హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనమందరము ఉండాలి అనేది మన అభిమతంగా పెట్టుకోవాలి. ఇక్కడ చూడండి, నేనైతే ముల్లంగి సాంబార్ ప్రిపేర్ చేస్తూ మీతో మాట్లాడడానికి వచ్చాను ఫ్రెండ్స్. అందరూ లంచ్ ప్రిపేర్ చేసుకొని తినేసి ఉంటారు. నేనైతే వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పటికి వంట చేసేసి భోంచేసి కూర్చున్నాను వాయిస్ ఓవర్ ఇద్దామని. పక్కనైతే డిస్టర్బెన్స్గా ఉన్నాయి, అందుకని లేట్ అయింది. ఇదిగోండి ఫ్రెండ్స్, చిక్కుడుకాయ ఫ్రై ముల్లంగి సాంబార్ చేద్దామని ప్రిపేర్ చేస్తున్నాను. దీపావళి వచ్చేస్తుంది కదా, అందరి ఇంటింటిలో దీపావళి దీపమాల వెలగాలి అంటే దీపాలు మంచిగా అన్ని దగ్గరలో వెలిగిస్తారు కదా. కొన్ని అంటే ఉత్తరప్రదేశ్ ఆ సైడ్ అయితే దీపావళి చాలా బాగా చేసుకుంటారని చెప్తూ ఉంటారు. మనం టీవీల్లో కూడా చూస్తుంటాం కదా ఫ్రెండ్స్. ఇంటిలో మా రకరకాల మోడల్లో దీపాలు వెలిగించి చాలా ఉత్సవంగా జరుపుకుంటూ ఉంటారు. సేడ్లు అలాంటి వాళ్ళైతే స్వీట్స్ పంచుకుంటారు కదా, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నేనైతే చిన్నప్పుడు మా పక్కింట్లో సేడ్లు ఉండేవాళ్ళు, ఇద్దరు ముగ్గురు ఫ్యామిలీలు పక్క పక్కన ఉండేవాళ్ళు. ఒకే దగ్గర కాంప్లెక్స్ లాగా తీసుకొని వాళ్ళందరూ గోల్డ్ వెండి షాపులు పెట్టుకొని ఉండేవాళ్ళు ఫ్రెండ్స్. చాలా మంచిగా ఉండేవాళ్ళు వాళ్ళ ఫ్యామిలీలు వాళ్ళందరూ. రోటీలు ఫేమస్గా చేసేవాళ్ళు, బాగా చక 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 చేసేసేవాళ్ళు. వాళ్ళ ఇంట్లో నేను ఎప్పుడైనా టైం పాస్కి వాళ్ళ ఇంట్లో ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు, వాళ్ళు నా ఏజ్ వాళ్ళే, వాళ్ళతో కలిసి గడపడానికి అప్పుడప్పుడు వెళ్ళేదాన్ని. వాళ్ళు పిలిచేవాళ్ళు, రండి మీరు మమ్మల్ని పంపిరు మీ ఇంటికి, మీరు రండి అని పిలిచేవాళ్ళు. ఇంట్లో పర్మిషన్ తీసుకుని వెళ్ళేదాన్ని. అలాగ ఒక అరగంట గంట కూర్చొని వచ్చేసేదాన్ని. వాళ్ళ వంటలు వాళ్ళ ఇది అవన్నీ చూస్తూ ఉండేదాన్ని. కుంపటి వెలిగించేవాళ్ళు ఫ్రెండ్స్, అగ్గి బొగ్గులతో కుంపటి వెలిగించేవాళ్ళు. రోటీలు చేసి ఆ కుంపట్లో అగ్గిల మీద వేసేవాళ్ళు. చక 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 తిప్పేవాళ్ళు వాళ్ళు లేడీస్. ఎప్పుడు ఇంట్లో నేను వెళ్ళినా సరే ముసుగేసుకునేసేవాళ్ళు వాళ్ళు. చాలా పద్ధతిగా ఉండేవాళ్ళు ఫ్రెండ్స్. అవన్నీ గుర్తొస్తాయి నాకు దీవాళి వచ్చింది అంటే, అవన్నీ గుర్తొస్తూ ఉంటాయి. దీపావళికి మెట్లు మెట్టు మీద ఎక్కే మెట్ల మీద వాళ్ళ ఇంట్లో లోపలికి వరండాలో మెట్లు ఉండేవి, బయటకు కాకుండా. ఒకరింట్లో నేను చెప్పాను కదా నా వయసు పిల్లలు ఉండేవాళ్ళు అని, ఆ ఇంట్లో వరండాలో మెట్లు ఉండేవి. బయట నుంచి చూస్తే ఆ మెట్లన్నీ గ్లాస్ డోర్లు అంతా కనిపిస్తూ ఉండేవి. చాలా బాగా పెట్టేవాళ్ళు ఫ్రెండ్స్ దీపాలు. మాకైతే స్వీట్లు అయితే ఫుల్ ఇంకా ఇంటికి తెచ్చిచ్చేవాళ్ళు మూడు ఫ్యామిలీలు. మా అన్నయ్య దగ్గర పెరిగాను నేను. అన్నయ్య ఎందుకమ్మా ఇవన్నీ, మేము ఎక్కువ స్వీట్లు తినము అని చెప్పేవాళ్ళు.
అంటే వాళ్ళ ఇంట్లో ఏజ్ బార్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర పంపించేవాళ్ళు. వాళ్ళు ఫుల్ ముసుగేసుకొని వచ్చేవాళ్ళు. అయినా సరే మన పక్క ఫ్యామిలీలు కదా, మా ఫ్యామిలీ అంటే బాగా ఇష్టంగా ఉండేవాళ్ళు. వాళ్ళు వచ్చి ఇచ్చేసి చకచకా వెళ్ళిపోయేవాళ్ళు. మరి నేను వెళ్ళాను అనుకోండి, నన్ను పిలిచేవాళ్ళు. వెళ్తే ఓ ప్లేట్ నిండా స్వీట్లు పెట్టేవాళ్ళు. ఒకప్పుడైతే నేను చెప్పాను కదా నా వ్లాగ్స్లో, ఎవరింట్లో తినేదాన్ని కాదు, మొహమాటం ఎక్కువ నాకు. ఎవరింట్లో నీళ్ళు కూడా తాగేదాన్ని కాదు. వాళ్ళు స్వీట్లు పెడితే నాకు వద్దని బలవంతంగా పెట్టేసి వచ్చేసేదాన్ని. మళ్ళీ వాళ్ళ అమ్మాయి నాకు మళ్ళీ ఇంటికి తెచ్చిచ్చేసేవాళ్ళు స్వీట్లు, నా భాగం స్వీట్లు. అవన్నీ గుర్తొస్తున్నాయి. కోవాలు, మైసూరుపాకులు అంతా నేతితోనే చేసుకునేవాళ్ళు ఫ్రెండ్స్ వాళ్ళ వంటలు. అయితే సూపర్గా ఉంటాయి. హాట్ తినేదాన్ని ఎక్కువగా నేను, స్వీటు మా వదిన తినేవాళ్ళు. ఇదిగోండి వింటున్నారా సౌండు? మంకీలు కోతులు ఎక్కువైపోయాయని పక్క వీధిలో టపాకాయలు పెడుతున్నారు. అవి పెట్టినా అవి ఇప్పుడు లెక్క చేయట్లేదు ఫ్రెండ్స్. మొదట్లో అయితే పారిపోయేవి, ఇప్పుడైతే ఏం చేసినా సరే మాకేం లెక్కలేదు అన్నట్టు పెడుతున్న గమ్మున ఆడుకుంటూ ఉంటాయి వాటి పాటికి అవి. వింటున్నారు కదా, ఇదే ఈ రోజంతా ఇదే సమస్య అయిపోయింది వాయిస్ ఓవర్ ఇద్దామంటే. మీతో మాట్లాడుతూనే వంటకి చిక్కుడుకాయ పోపు పెట్టేశాను చూడండి ఫ్రెండ్స్. సారీ, నేను పోపు ఎలా చేస్తే పెడతాను చిక్కుడుకాయకి అని చెప్పలేదు కదా ఈ వ్లాగ్లో. ఇంతకుముందు చాలాసార్లు చిక్కుడుకాయ ఫ్రై, మా ఇంట్లో రొటీన్గా కొన్ని కూరగాయలు ఉంటాయి ఫ్రెండ్స్. ఇది మారిస్తే అది, అది మారిస్తే ఇది అన్నట్టుగా నాలుగైదు కూరలు రౌండ్ తిరుగుతూ ఉంటాయి. చిక్కుడుకాయలు ముందు కడిగి పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. దాని తర్వాత మినపప్పు అయినా పచ్చిశనగపప్పు అయినా ఆ టైంకి నాకు ఎలా మూడు ఉంటే అలా వేస్తూ ఉంటాను. ఎలా తినాలి అనిపిస్తే అలాగ వేస్తాను. అయితే ఈరోజు పచ్చిశనగపప్పు మినపప్పు రెండు కలిపి వేశాను పోపులో, జీలకర్ర వేశాను. దాని తర్వాత అది వేగిన తర్వాత చిక్కుడుకాయలు వేసాను. ఆవిరికే ఉడికిపోతాయి కదా, అలాగా పోపు పెట్టేశాను ఉప్పు పసుపు వేసి. దాని తర్వాత ఒకసారి బాగా కలిపి మూత పెట్టేసామనుకోండి, సాల్ట్ వేయంగానే పసుపు సాల్ట్ వేయంగానే అది కొంచెము నీరు వచ్చేస్తుంది కదా ఫ్రెండ్స్. అది అలాగ పెట్టేసాను, మూత పెట్టాను. ఇక్కడ ముల్లంగి సాంబార్కి ముల్లంగి సన్నగా కట్ చేసుకున్నాను. నాకు ఎక్కువగా చక్రాలు చక్రాలుగా వేసి చేస్తే నాకు ఇష్టం అనిపిస్తుంది. ముల్లంగి కట్ చేయడంలో కూడా కొన్ని పద్ధతులు ఉంటాయి కదా, అమ్మ ఎలా చేసేవాళ్ళు అదే నా మైండ్లో కూర్చునేసింది. ఈ వయసు వచ్చినా సరే అమ్మ నేర్పిన వంటలు మర్చిపోలేకపోతూ అవే చేస్తూ ఉంటాను ఇంచుమించుగా. అయితే మధ్యలో నాకు నచ్చినవి నేను చేస్తూ ఉంటాను, కానీ ఇలాగ సాంబార్లు చేయడము అవంతా అమ్మ చేసేట్టుగానే చేస్తాను ఫ్రెండ్స్. ఇదిగోండి అందులో ముల్లంగి కట్ చేసుకున్నాను, ఆనియన్స్ కూడా కట్ చేసుకున్నాను. ముల్లంగి అయితే నేను తినను ఫ్రెండ్స్, ఎందుకంటే కొన్ని ఏండ్లు అయిపోయింది వదిలేసి. అదే హెడేక్ మైగ్రేన్ ఉంది కదా, అది తింటే ఎక్కువైపోతూ ఉంటుంది నాకు, అందుకని అది అవాయిడ్ చేస్తాను.
శీతలం అంటే చలి చలికాలంలో ఎలాగుంటుందో అలాగ అనిపిస్తుంది నాకు ఈ ముల్లంగి తింటే. ముల్లంగి పోపు పెట్టేశాను, మెంతులు, జీలకర్ర, ఆవాలు వేసాను పోపులో. దాని తర్వాత ఆనియన్స్ వేపి అవంతా స్కిప్ చేశాను ఫ్రెండ్స్, లెంగ్తీ అయిపోతుందని. ఆనియన్స్ వేపిన తర్వాత ఒక హాఫ్ భాగము ఒక ఫిఫ్టీ పర్సెంట్ వేగిన తర్వాత ముల్లంగిలు వేసి ఉడికించాను. అందులో కొద్దిగా వాటర్ వేసి ఉప్పు, పసుపు, కారము అవన్నీ వేసాను ఫ్రెండ్స్. అది ఉడకంగానే పప్పు మెదుపుకొని పప్పు ముందే పెట్టేశాను. నా వెనకాల కుక్కర్ కనిపిస్తోంది కదా, చిన్న కుక్కరు, అందులో పెట్టేశాను. టమోటాలు, కందిపప్పు పెట్టాను ఫ్రెండ్స్. అది ఉడికిన తర్వాత రెండు వెయిట్లు రాగానే ఉడికిపోతుంది ఫ్రెండ్స్ పప్పు. అది మెదిపేసి ఇందులోకి వేసేసుకొని, అంటే ముల్లంగి ఉడుకుతుంది కదా, అందులో కలిపేసి చింతపండు కొద్దిగా పప్పుకు సరిపడినంత చింతపండు, కూరగాయలు మనం ఏ కూరగాయలు వేస్తున్నామో వాటికి పప్పుకు సరిపడంత చింతపండు నానబెట్టుకున్నాను. దాని తర్వాత ఇది ఉడికేటప్పుడు అది నింపేసుకున్నాం అనుకోండి, అంటే అది కలిపి వంపుకున్నాం అనుకోండి, సూపర్గా సాంబార్ తయారైపోతుంది ఫ్రెండ్స్. ఇదిగో చూడండి ఎలా చేయాలి. వాయిస్ ఓవర్ ఇవ్వడం అంటే గగనం అయిపోతుంది. రాత్రిళ్ళేమో ఇంట్లో టీవీ సౌండ్లు, రాత్రి మిడ్ నైట్లో లేయాలంటే నాకు కుదరట్లేదు. అదిగోండి పప్పు ఉడికించాను కదా, అది చూపెడుతున్నాను. టమోటాలు వేసి ఉడికిస్తే టేస్ట్గా ఉంటుంది, చిక్కగా కూడా వస్తుంది పులుసు అని చెప్పేవాళ్ళ అమ్మ. చెప్పాను కదా అమ్మని ఫాలో అవుతూ ఉంటాను నేనని. నా చిన్నప్పుడు నా ఏజు టెన్ ఇయర్స్ వరకు అప్పుడప్పుడు అమ్మ వచ్చేవాళ్ళు ఇంటికి, తమ్ముడు దగ్గర ఉండేవాళ్ళు అమ్మ. నేనైతే అన్న వదిన దగ్గరే పెరిగాను ఫ్రెండ్స్. మరి అమ్మ వచ్చి కొద్ది రోజులు ఉండి వెళ్ళేవాళ్ళు. నేను చిన్నప్పుడు అంటే ఫిఫ్త్ క్లాస్ సిక్స్త్ క్లాస్ వరకు అమ్మ ఉండేవాళ్ళు. ఆ అన్నకి పెద్దన్నయ్య దగ్గర ఉంటాను నేను. పెద్దన్నయ్యకి మ్యారేజ్ అయిన తర్వాత అమ్మ తమ్ముడు వాళ్ళ తమ్ముడు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు. ఇంకా ఎప్పుడో ఒకసారి వచ్చేవాళ్ళు వెళ్ళేవాళ్ళు. అమ్మకు కూడా ఏజ్ బారైపోయింది. అమ్మ శరీరం వదిలేసి, అంటే చనిపోయింది అనకూడదంట ఫ్రెండ్స్. నేను మెడిటేషన్ క్లాసులకి వెళ్తా కదా, శరీరం వదిలారు అని చెప్పాలంట. అక్కడ ఈ మధ్య అంటే ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ అనుకుంటా, ఈ మధ్య అని అనిపిస్తుంది నాకు. అమ్మ శరీరం వదిలేశారు. అమ్మ వెళ్ళిపోయినా సరే ఆమె పెంపకము, ఆమె గుర్తులు మిగిలిపోతాయి కదా ఎవరికైనా సరే. రేపు నేను శరీరం వదిలినా నా పిల్లలు కూడా అంతేనేమో అనుకుంటాను. కానీ అప్పటి కాలం వేరు, ఇప్పటి కాలం వేరు ఫ్రెండ్స్. ఇదిగోండి చింతపండు పులుపు కలిపేస్తున్నాను. సాంబార్ సూపర్ యమ్మీ యమ్మీ. అలాగే చిక్కుడుకాయ ఫ్రైకి పప్పుల పొడి అంటే వేరుశనగకాయల పొడి, వెల్లుల్లి దంచి అందులో కలిపేసామనుకోండి, ఇంక సూపర్గా తయారైపోతుంది ఫ్రై. వేడి వేడి రైస్లోకి కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుంది. మీరందరూ కూడా చేసుకొని తింటూ ఉండొచ్చు. కానీ అమ్మ నేర్పిన వంటలు కదా ఫ్రెండ్స్, ఏమైనా టేస్టే వేరబ్బా. చూసిన దానికి మెనీ మెనీ thanks friends. అలాగే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్ చేయండి.